సంతూర్ సంక్రాంతి సంబరాలు. లైటింగ్ సరిగ్గా లేదు. ఎక్కడ డ్యూటీ పాడారేనా? పెందుర్తి.
పెద్ద అక్షరాలు రాయే. అత్తయ్య నన్ను తీసుకెళ్తాను. నన్ను చేస్తా లొకేషన్ చెప్తా.
సంక్రాంతి సంబరాల్లో భాగంగా మరి అతి ఉత్సాహంగా కొనసాగుతున్న ముగ్గుల పోటీలు ముఖ్య అతిథిగా మరి భారత సర్పంచ్ కొత్తగిల్లి ఉషారాణి గారు, మరి రాష్ట్ర కార్యదర్శి అయిన కొత్తగిల్లి సుబ్బారావు గారు, మరియు ఉప సర్పంచ్ రాము గారు, వర్తన ప్రభాకర్ గారు, గోపి గారు, ప్రశాంత్ గారు, అలాగే శ్రావణ్ గారు, రాంబాబు గారు,
నువ్వేమైనా పెట్టావు ముగ్గు అంత బాగా తీస్తున్నా? నేనేం పెట్టలేదులే కానీ అందంగా తీయాలి కదా. ఎలా అన్నా బాగా.
వీరి ఆధ్వర్యంలో మరి ముగ్గుల పోటీలు పర్యవేక్షణ జరుగుతుంది. మనం చూస్తున్నాం. మరి బహుమతులు అందిస్తున్న వారు సంతూరు వారి ఆధ్వర్యంలో బహుమతులు ఇవ్వడాన్ని మనం చూస్తున్నాం. మరి మొదటి బహుమతి, రెండో బహుమతి, మూడో బహుమతి అందిస్తున్నవారు రాష్ట్ర కార్యదర్శి అయిన మనం చూస్తున్నాం.
ఇదిగో ఈ మధ్యలో కలర్ వేయండి.
మరి ఈనాటి కార్యక్రమం మరి
ఈనాటి అనుబంధమే నాటిదో.
ఇంకో 2 నిమిషాల్లో భోగి మంట వెలిగించబోతున్నారు. స్థానిక రాష్ట్ర కార్యదర్శి అయిన కొత్తగిల్లి సుబ్బారావు గారు, అలాగే తాటి సెట్ అయిన అంటున్నారు రాము గారు, మా అన్నగారు. మరి వేరేగా తీసుకు సరదాగా ఇది భావించాలని మనం చేస్తున్నాం. ఇంకొకలాగా అనుకోకండి, సరదాగా పండుగ అంటే తీసుకున్నాం తప్ప ఇంకా మరొక విధంగా కాదు. భోగి మంట వెలిగిపోతుంది. చాలా చక్కటి కార్యక్రమం. పాడేరులో ఎన్నడూ లేని విధంగా మీ ఆధ్వర్యంలో జరగడం చాలా శుభ.
వెళ్ళిపోమని చెప్పనా?
చూపితాను, ఇదిగో.
సంక్రాంతి సంబరాల్లో భాగంగా మరి స్థానిక సర్పంచ్ ఉషారాణి గారి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించబడుతున్నాయి.
ఇంటికి వెళ్ళిపోతున్నాను.
మరి ఏ ముగ్గు చూసినా న్యాయ నిర్ణేతలకు కఠినమైన పరీక్షే. ఎందుకంటే అంత చక్కగా వేస్తున్నారు మహిళలు.
ఇందు ఉంటున్నారు.
వారు ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొన్న మహిళలందరికీ మా మేజర్ సర్పంచ్ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. చిన్న గమనిక, ముగ్గులు వేసే వాళ్ళు మాత్రమే అక్కడ ఉండండి. మిగతా వాళ్ళంతా ఈ భోగి మంటల్లో రావాలి. చిన్న భోగి మంట కాల్చబడుతుంది కాబట్టి ముగ్గులు వేసే వాళ్ళు మాత్రమే గ్రౌండ్ లో ఉండాలి. దయచేసి అర్థం చేసుకోండి. మిగతా అంతా భోగి మంటల దగ్గర వచ్చేయాలి.
ఇంకేం లేవు.
మిగతా అంతా భోగి మంట దగ్గర వచ్చేయాలి. మన భోగి మంటలు చాలా ఉత్సాహంగా కొనసాగుతుంది. భోగి సందర్భంగా ముగ్గుల పోటీలు పెట్టడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న కొత్తగల్లు ఉషారాణి గారు, అలాగే మరో యువనేత టీడీపీ రాష్ట్ర కార్యదర్శి అయిన ఉప సర్పంచ్ రాము గారు, అలాగే మరొక పెద్ద ఆయన వర్తు వీరి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ ఘనంగా జరుగుతుందండి. మరొక 10-15 నిమిషాల్లో న్యాయ నిర్ణేతలు మరి నిర్ణయిస్తారు ఎవరు మొదటి బహుమతి, రెండవ బహుమతి. కాబట్టి ముగ్గుల పోటీల్లో పాల్గొన్న వారికి అందరికీ మా తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నామండి.
కన్నా ఒకసారి.
రాము గారు, మీ సెల్ ఒకసారి పెట్టండి.